కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ YSR జిల్లా జమ్మలమడుగు మండలంలో పర్యటించారు. మొరగుడి గ్రామంలోని ఓ ఫంక్షన్ హాల్లో డ్వాక్రా మహిళలు, వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డితో కలిసి కేంద్ర మంత్రి పరిశీలించారు. కేంద్రం ప్రకటించిన 115 అస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ జాబితాలో YSR జిల్లా చోటు దక్కించుకున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి జిల్లాలో పర్యటించారు. కలెక్టర్ శ్రీధర్ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, స్వయం సహాయక సంఘాల పనితీరును కేంద్ర మంత్రికి వివరించారు. కూటమి నేతలు ఇచ్చిన హామీలన్నీ 100% అమలవుతాయని ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి అన్నారు. నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధి పథకాలపై కేంద్ర మంత్రికి వినతిపత్రం అందించారు. కడప జిల్లా అంటే ప్రధాని మోదీకి ప్రత్యేక అభిమానమని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. అనంతరం పర్యాటక కేంద్రమైన గండికోటలో కేంద్ర మంత్రి పర్యటించారు. మాధవరాయస్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వేదికపై కూర్చొని సూర్యాస్తమయాన్ని ఆస్వాదించారు. అనంతరం పెన్నాలోయను సందర్శించిన ఆయన అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యకలాపాలపై అధికారులను ఆరా తీశారు.
You are covering up
1000 megawatt.
1000 megawatts.
Now sunset has taken place.